అనగా రామాపురం అనే గ్రామంలో సోమయ్య అనే ఓ పేద రైతు ఉండేవాడు. తనకున్న ఎకరం పొలంలో ప్రతి సంవత్సరం ఏదో ఒక పంట వేస్తూ ఆ పొలం మీద వచ్చే ఆదాయంతో జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. సోమయ్య పొలానికి ఆనుకొని అదే గ్రామంలో రామయ్య అనే మోతుబరి రైతు పొలం ఆనుకొని ఉంటుంది. ఎప్పటి నుంచో రామయ్యకి సోమయ్య పొలం మీద కన్ను ఉంది. ఎలాగైనా సరే సోమయ్య పొలాన్ని మనం ఆక్రమించుకోవాలి ఏదో ఒక విధంగా, తనకు చదువు రాదు అని రామయ్య దగ్గర పనిచేసే తన పనివాడితో అంటూ ఉంటాడు. అప్పుడు ఆ పనివాడు, అయ్యగారు నా దగ్గర ఒక ఉపాయం ఉంది అని ఈ విధంగా అంటాడు. అయ్యా, నీ పొలాన్ని నేను కౌలుకు వేస్తున్నట్టుగా నేను నీకు ఇంత కౌలని ఇస్తాను, దానికి సాక్షి సంతకంగా సోమయ్య మన పక్కనే మన పొలానికి ఆనుకుని ఉండే ఆ వ్యక్తి సాక్షి సంతకం అనగా తన చదువు కాబట్టి వేలిముద్ర వేస్తాడు. అప్పుడు వేలిముద్ర వేసేటప్పుడు తన పొలం మీరు కొన్నట్టుగా ఆ కాగితాల్లో రాసి ఉంటుంది. ఎలా ఉందయ్యా ఈ ఉపాయం అని తన పనివాడు అంటాడు. అప్పుడు రామయ్య, శభాష్ రా లింగ, మంచి ఉపాయం చెప్పావు, అదే విధంగా చేద్దామని అనుకుంటారు. ఈ లోపల సోమయ్య అటుగా వస్తూ, ఏంటి రామయ్య గారు లింగయ్య ఏంటి ఇక్కడ ఉండారు పొలం దగ్గర, ఏంటి మాట్లాడుకుంటున్నారని అడుగుతాడు. ఏం లేదు సోమయ్య, నా పొలాన్ని వీడు లింగయ్య కౌలుకు తీసుకుంటా అంటున్నాడు, మరి వీడు కౌలు కరెక్ట్గా ఇస్తాడో లేదో షూరిటీ కావాలి నాకు అని అడుగుతున్నాను. షూరిటీ కోసం నిన్ను అడుగుదామని అనుకుంటున్నాడు లింగయ్య, అదే మాట్లాడుకుంటున్నామని చెప్తాడు. అది విన్న రామయ్య, అలాగే లింగ, తప్పకుండా నేను షూరిటీ ఉంటాను అని అంటూ రామయ్యతో కూడా చెప్తాడు. నేను వేలిముద్ర వేస్తానయ్యా, మీరు పేపర్లు రెడీ చేసుకోండి అని. అలా ఒకరోజు గడిచిన తర్వాత వీళ్ళు పేపర్లు రెడీ చేసుకున్నాక రామయ్య ఏదైతే అనుకున్నాడో ఆ విధంగా తన పొలాన్ని రామయ్య కొన్నట్టుగా వేలిముద్ర వేయించుకుంటాడు. అది తెలియని సోమయ్య యథావిధిగా ఉంటాడు. అలా కొద్ది రోజులు గడుస్తూ ఉంది. అప్పుడు రామయ్య, శభాష్ రా లింగ, మంచి ఉపాయం చెప్పావు, అదే విధంగా చేద్దామని అనుకుంటారు. ఈ లోపల సోమయ్య అటుగా వస్తూ, ఏంటి రామయ్య గారు లింగయ్య ఏంటి ఇక్కడ ఉండారు పొలం దగ్గర, ఏంటి మాట్లాడుకుంటున్నారని అడుగుతాడు. ఏం లేదు సోమయ్య, నా పొలాన్ని వీడు లింగయ్య కౌలుకు తీసుకుంటా అంటున్నాడు, మరి వీడు కౌలు కరెక్ట్గా ఇస్తాడో లేదో షూరిటీ కావాలి నాకు అని అడుగుతున్నాను. షూరిటీ కోసం నిన్ను అడుగుదామని అనుకుంటున్నాడు లింగయ్య, అదే మాట్లాడుకుంటున్నామని చెప్తాడు. అది విన్న రామయ్య, అలాగే లింగ, తప్పకుండా నేను షూరిటీ ఉంటాను అని అంటూ రామయ్యతో కూడా చెప్తాడు. నేను వేలిముద్ర వేస్తానయ్యా, మీరు పేపర్లు రెడీ చేసుకోండి అని. అలా ఒకరోజు గడిచిన తర్వాత వీళ్ళు పేపర్లు రెడీ చేసుకున్నాక రామయ్య ఏదైతే అనుకున్నాడో ఆ విధంగా తన పొలాన్ని రామయ్య కొన్నట్టుగా వేలిముద్ర వేయించుకుంటాడు. అది తెలియని సోమయ్య యథావిధిగా ఉంటాడు. అలా కొద్ది రోజులు గడుస్తూ ఉంది. పంట చేతికి వచ్చిన టయానికి రామయ్య దస్తావేజులు పట్టుకొని పొలం దగ్గరకు వస్తాడు. సోమయ్య కౌలు ఎప్పుడు ఇస్తావని అడుగుతాడు. కౌలు ఏంటయ్యా అన్నాడు. నా పొలం కౌలు తీసుకున్నావు కదా. నేనా? నీ పొలమా కౌలుకి? అయ్యా అదేంటి రామయ్య గారు అలా మాట్లాడుతున్నారు? ఇదిగో నీ పొలం అమ్మినట్టుగా నాకు ఈ దస్తావేజుల మీద వేలు ముద్ర వేశావు, ఒకసారి చూసుకో అని అన్నాడు. అయ్యా ఇది సాక్షి సంతకం షూరిటీ అన్నారు కదా, లింగా నీ చేను కౌలుకేసుకుంటా అని చెప్పారు కదయ్యా, అందుకే కదయ్యా వేలుముద్ర వేశానంటాడు. అవన్నీ నాకు తెలియదు, నువ్వు అమ్మినట్టుగా నేను కొన్నట్టుగా ఈ కాగితాల్లో ఉంది, నువ్వు కౌలిస్తావా ఈ చేలోంచి వెళ్ళిపోతావా బయటికి, నాకు ఏదో ఒక మాట చెప్పు అంటాడు. అప్పుడు రామయ్య ఏడుస్తూ, అయ్యా మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు, నేను గ్రామాధికారికి ఫిర్యాదు చేస్తాను, మీరు చేసిన అన్యాయాన్ని తనకు చెప్తానంటాడు. చెప్పుకోపో, ఎవరైనా సరే నా మాట వినాల్సిందే ఈ ఊర్లో, వెళ్ళి చెప్పుకోపో, ఏమైనా చేసుకో, ముందు పొలంలోంచి బయటికి వెళ్ళిపో అని గద్దిస్తాడు. రామయ్య భోరుమంటూ గ్రామాధికారి ఇంటికి వెళ్తాడు. రామయ్య గ్రామాధికారికి జరిగిన విషయం మొత్తం చెప్తాడు. అప్పుడు గ్రామాధికారి మోతుబరి రైతు రామయ్యని పిలిపిస్తాడు. ఏంటి రామయ్య, సోమయ్య చెప్పేదంతా నిజమేనా అంటాడు. అయ్యా తనేం చెప్పాడో నాకు తెలియదు, తను అమ్మినట్టు ఇదిగో కాగితాలు, అందుకని నేను కౌలు అడిగాను, కౌలు లేని పక్షంలో పొలం నుంచి వెళ్ళిపోమన్నాను, చూడండి కాగితాలు అంటాడు. కాగితాల్లో తను అమ్మినట్టుగా రాసి ఉంటుంది. తను వేలుముద్ర వేసిన మాట కూడా రామయ్య ఒప్పుకుంటాడు. కానీ రామయ్య, నేను షూరిటీ సంతకం లింగ తన పొలాన్ని వేసుకుంటానంటే మధ్యవర్తిగా ఉండానయ్యా గ్రామాధికారు, దయచేసి నా మాట నమ్మండి అని రామయ్య వేడుకుంటాడు. రామయ్య మాటలు విన్న గ్రామాధికారి, మీకు 2 రోజులు గడువిస్తున్నాను, ఆ 2 రోజుల తర్వాత లింగయ్యని తీసుకొని ముగ్గురు రండి, ఎవరిది ఆ పొలం అనేది నేను మీకు తేల్చి చెప్తానంటాడు. అలా రామయ్య సోమయ్య ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు.
మొదటిసారిగా గ్రామాధికారి సోమయ్య ఇంటికి వెళ్తాడు. సోమయ్య, ఆ పొలం నీదే అనటానికి గల రుజువులు ఏమైనా నీ దగ్గర ఉండయా అని అడుగుతాడు. అప్పుడు సోమయ్య, రుజువులేమీ లేవయ్యా, తను నాకు అమ్మినట్టుగా ఈ కాగితం తప్పితే నాకు ఆడ ఏమీ లేదు అని అంటాడు. సరేనని ఆ మాటలు విన్న గ్రామాధికారి మళ్ళీ వెనుతిరిగి రామయ్య ఇంటికి వెళ్తాడు. రామయ్య ఇంటికి వెళ్ళిన గ్రామాధికారి, ఆ పొలం నీది అనటానికి రామయ్య నీ దగ్గర ఏమైనా కాగితాలు ఉన్నాయా అని అంటాడు. ఉండయ్యే గ్రామాధికారి గారు, మా నాన్నగారు, మా తాతగారికి మా నాన్నగారు, మా నాన్నగారు నాకు ఇచ్చిన ఇదిగో ఈ కాగితాలేనయ్యా. ఆ కాగితాల్లో ఇదేంటి ఎకరం 10 సెంట్లు ఉంది కదా ఇక్కడ, మరి ఆయన ఎకరం అంటున్నాడు సోమయ్య అంటే, అయ్యా మరి తనకు తెలియదు, నా పొలం ఎకరం 10 సెంట్లు అయ్యా, ఈ కాగితాలు ఉండదు అదనే, కాకపోతే నాకు చదువు రాదు కాబట్టి ఇందులో ఎంత అనేది నాకు తెలియదు, మా తాతగారు మా నాన్నగారికి ఎకరం అని, మా నాన్నగారు నాకు ఎకరం అని అలా చెప్తున్నారు, కానీ నాకు పెద్దగా చదువు లేకపోవటం వల్ల నేను ఎప్పుడు ఈ పొలం విషయంలో ఎంత అనేది నాకు ఉజ్జాయింపు తెలియదు అని అంటాడు. చివరిసారిగా గ్రామాధికారి లింగయ్య ఇంటికి వెళ్తాడు. మీ యజమాని సోమయ్య ఎలాంటి వాడు లింగయ్య, మీరు నిజం చెప్పండి, నువ్వు కనుక నిజం చెప్పకపోతే 100 కొరడా దెబ్బలు గ్రామ బహిష్కరణ ఉంటుంది, నిజం చెప్పు, మీ సోమయ్య నిజంగా రామయ్య దగ్గర పొలం కొన్నాడా అని అడుగుతాడు. అప్పుడు భయపడిపోయిన లింగయ్య, లేదయ్యా ఇదంతా ఒక నాటకం, మా అయ్యగారికి నేనే సలహా ఇచ్చాను ఈ విధంగా, తన కన్ను ఎప్పుడాంచో రామయ్య పొలం మీద ఉంది కాబట్టి నేను కూడా తనకి ఇలా సహాయం చేశాను, నన్ను క్షమించండి గ్రామాధికారి గారిని కాళ్ళు వేళ్ళ పడతాడు. అలాగేనని గ్రామాధికారి ఇదే మాట రేపు పంచాయతీలో తీర్పు చెప్పేటప్పుడు నువ్వు చెప్పాలి, అర్థమైంది కానీ చెప్పి గ్రామాధికారి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. మరి గ్రామాధికారి రామయ్యకి న్యాయం చేశాడా లేదా అనేది మనం సెకండ్ పార్ట్లో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఈ మొదటి వీడియో చూసినందుకు thank you very much for everyone.